హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. ఈరోజు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ అయితే హైదరాబాద్లో జరిగింది. అయితే గత వారం రోజులుగా మీడియాలో వస్తున్నటువంటి హైప్ కానీ లేకపోతే వార్తలను కానీ పటాపంచలు చేస్తూ ఈరోజు జరిగినటువంటి ముఖ్యమంత్రుల భేటీలో ఎటువంటి ఫలితాలు లేకుండా ముగిశాయని కూడా చెప్పుకోవచ్చు. ఎటువంటి అంశాలకు సంబంధించినటువంటి పరిష్కార మార్గం దొరకలేదని కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిస్తే ఖచ్చితంగా కొన్ని సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతుందని ఇన్నాళ్ళు ఆలోచించినటువంటి ఇరు రాష్ట్రాల ప్రజలకు ఎటువంటి పరిష్కార మార్గం దొరకకుండా ఈరోజు మొత్తంగా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం అయితే ముగిసిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 10 సంవత్సరాలుగా రాష్ట్ర విభజనకు సంబంధించినటువంటి అంశాలు అపరిష్కృతంగా ఉన్నాయి. 10 సంవత్సరాలుగా రాష్ట్ర విభజనలోని అంశాలను ఏ మాత్రం కూడా పరిష్కార మార్గం నోచుకోని అంశాలుగా అవి కొనసాగుతున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్లస్ కేసీఆర్ ఈ అంశాల మీద భేటీ అయ్యారు. ఏమాత్రం కూడా ఈ అంశాల మీద ఒక పరిష్కార మార్గం కానీ ఒక కొలిక్ కానీ ఇప్పటికి కూడా రాలేదని తెలుస్తుంది. అయితే కొత్తగా రాష్ట్రంలో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అయినా సరే ఈసారి మరి రాష్ట్ర విభజనకు సంబంధించినటువంటి అంశాలలో ఖచ్చితంగా కొంత పరిష్కార మార్గం చూపుతుందని భావిస్తున్న తరుణంలో, అంతేకాకుండా గతంలో రేవంత్ రెడ్డి ప్రస్తుతం అయితే ఆయన ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన గతంలో తెలుగుదేశంలో పనిచేసిన పరిస్థితి. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు అనుగు శిష్యుడు కూడా భావిస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా గురువు శిష్యుల మధ్య ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి విభజన హామీలు కొన్ని పరిష్కారం అవుతాయని ఎదురు చూస్తున్నటువంటి ఇరు రాష్ట్రాల ప్రజలకు మరి ఆశాభంగంగానే భావించవచ్చు. ఎందుకంటే కొన్ని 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 పరిష్కారాలు కొన్ని కొన్ని అంశాల్లో కూడా ఎటూ తేల్చుకోలేని పరిస్థితి ఉన్నదని కూడా చెప్తూ ఉన్నారు. గత 2 రోజులుగా పెద్ద ఎత్తున అయితే పరిష్కార మార్గాలకు ఉండొచ్చు ఈ అంశాలు కూడా అని చెప్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే డిమాండ్లు అయితే తెలంగాణ నుంచి ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా మరి రాష్ట్రానికి ఏపీకి సంబంధించినటువంటి అంశాలు అయితే ఏదైతే కొన్ని అపరిష్కృతంగా ఉన్న విద్యుత్ బకాయిలు అయితే పెద్ద ఎత్తున చర్చకు వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. దాదాపు 24,000 కోట్ల రూపాయల అంశాలు బకాయిలుగా ఉన్నాయని ఇప్పటివరకు మరి ఏపీ చెబుతుంటే అసలు బకాయిలే లేవు, మీరే ఏపీకి ఇవ్వాలని కూడా ఈరోజు రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్టు కూడా తెలుస్తుంది. రేవంత్ రెడ్డి చెప్తున్న దాని ప్రకారం చూసుకుంటే, తెలంగాణ చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే ఏపీనే విద్యుత్ బకాయిలు దాదాపు 7,500 కోట్ల రూపాయలు ఏపీ నుంచి రావాలని మరి చంద్రబాబు నాయుడు ముందు పెట్టినట్లుగా తెలుస్తుంది. అయితే అంతేకాకుండా తెలంగాణలో పోలవరానికి సంబంధించినటువంటి 7 మండలాల విలీనానికి సంబంధించినటువంటి అంశం కూడా ప్రధానంగా చర్చకు వచ్చినట్లు తెలుస్తుంది. అయితే ఈ 7 మండలాలకు సంబంధించినటువంటి అంశం కూడా పరిశీలిస్తే కనీసం 5 గ్రామాలకు సంబంధించినటువంటి అంశం ప్రస్తుతం చర్చకు వస్తుందని కూడా భావించారు. అయితే దీని మీద కూడా ఒక క్లారిటీ ఇంతవరకు రాలేదని కూడా చెప్పుకోవచ్చు. 5 గ్రామాలకు సంబంధించినటువంటి డిమాండ్ అయితే ఉంది. 5 గ్రామాలను విలీనం చేయాలని ఒక డిమాండ్ అయితే ప్రస్తుతం వస్తున్న పరిస్థితుల్లో దీనికి కూడా పరిష్కారం రావాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్న తరుణంలో ఎటువంటి పరిష్కారం రాలేదని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక సింగరేణికి సంబంధించినటువంటి అంశం కూడా ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉందని అందరూ భావించారు. కానీ సింగరేణి భవనాలు ఏపీలో ఉన్నాయి. ఏపీకి సంబంధించినటువంటి సింగరేణి ఏపీ భవనాలను స్వాధీనం చేసుకునే అంశం కూడా ఎటు కూడా తేల్చుకోలేని పరిస్థితి కూడా ఉంది. ఇక అంతేకాకుండా తెలంగాణకు సంబంధించినటువంటి అంశం డిమాండ్లు అయితే చాలా పెద్ద ఎత్తున ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. అవి కూడా చర్చకైతే రాలేదు. కానీ ప్రస్తుతం అయితే తెలంగాణ డిమాండ్లు ఇవి అని కూడా బయటకు వచ్చిన పరిస్థితి, లీకులు వచ్చిన పరిస్థితి. ముఖ్యంగా చూసుకుంటే సముద్ర తీరం ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటని కూడా చెప్పుకోవచ్చు. అయితే విభజన తర్వాత తెలంగాణకు సముద్ర తీరం లేకపోవడం, పోర్టులు కూడా లేకపోవడం కూడా ఒక ప్రధానంగా లోపంగా భావిస్తున్నారు. ఇప్పటివరకు కూడా తెలంగాణ ప్రజల నుంచి కానీ తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ ఆంధ్రప్రదేశ్కు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పుడు మరి తెలంగాణకి సంబంధించినటువంటి వాటా ఏదైతే సముద్ర తీరం వాటా రావాలి. అంతేకాకుండా ఇప్పటివరకు పోర్టులు కానీ హార్బర్లకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఖచ్చితంగా తెలంగాణకి వాటా రావాలని కూడా ప్రజలు కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ఆశిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించిన కూడా ఒక స్పష్టత ఇంతవరకు కూడా రాలేదని కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి ఆధ్యాత్మిక కేంద్రం తిరుపతి, తిరుమల తిరుపతిలో కూడా తెలంగాణ వాటా కోరుతున్నట్టు కూడా ఒక అంశం అయితే చర్చకు వచ్చింది. అయితే తెలంగాణకి సంబంధించినటువంటి అంశాలు ఇప్పటి వరకు గతంలో చూసుకుంటే అంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా కొంత జరిగింది. అయితే తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం కానీ తెలంగాణ అధికారులు కానీ జారీ చేసే పత్రాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తిరుపతిలో, తిరుమల తిరుపతిలో కొన్ని సిఫార్సు లెటర్స్ను అంగీకరించట్లేదనే ఒక అంశం అయితే తెర మీదకి వచ్చింది. దీనికి కూడా అయితే దీనికి మాత్రం ఏపీ ప్రభుత్వం పెద్దగా సానుకూలంగా స్పందించినట్లుగా తెలుస్తుంది. ఇది పెద్ద అంశం కూడా కాదు కాబట్టి సానుకూలంగా స్పందించిందని కూడా చెప్తున్నారు. అయితే ప్రధానంగా తిరుమల తిరుపతికి దేవస్థానంలోకి వచ్చేటువంటి ఆదాయంలో దాదాపు 48% వాటా కావాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి ఆస్తుల్లో కూడా సగభాగం కావాలంటూ కూడా కొంత డిమాండ్ అయితే వినిపిస్తుందంటూ కూడా కొంత మీడియాలో చర్చ జరిగింది. అయితే దీనికి ఏపీ ప్రభుత్వం ఏ విధంగా సానుకూలంగా స్పందిస్తుందా లేదా అని కూడా కొంత చర్చ అయితే జరుగుతుంది. దీంతోపాటు మొత్తంగా చూసుకుంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి విభజన హామీలలో సంబంధించినటువంటి షెడ్యూలు 9, 10లో ఉన్నటువంటి స్థిరాస్తులకు సంబంధించిన అంశాలు కూడా పెద్ద ఎత్తున చర్చకు రావాల్సిన అంశాలు కూడా ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి ఒక స్పష్టమైన ప్రకటన చేసినట్టుగా తెలుస్తుంది. తెలంగాణలో ఉన్నటువంటి స్థిరాస్తులకు సంబంధించినటువంటి ఏ ఒక్క భవనం కానీ స్థిరాస్తులు కానీ ఏపీకి ఇచ్చేది లేదు అని కరాఖండిగా చెప్పినట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. ఇది ఈ విషయంలో కూడా చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి ఉన్నట్లు కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఏదైనా తెలంగాణలో హైదరాబాద్లో ఏదైనా ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం ఏదైనా భవనం కావాలి, అధికారులుగా కార్యకలాపాలు కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్థలం మాత్రం కేటాయిస్తాము, భవనం మాత్రం మీరే కట్టుకోండి అన్నట్లు కూడా ఒక ప్రతిపాదనకైతే వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఇది గత 10 సంవత్సరాలుగా నడుస్తూ ఉంది. అంటే చాలా బకాయిలు కానీ లేకపోతే ఇతర అంశాలు కూడా చాలా చర్చకు వచ్చినట్లుగా చెప్తున్నారు. ఏ ఒక్క అంశానికి కూడా ఈ రోజైతే పరిష్కారం దొరకని అంశం అని కూడా చెప్తూ ఉన్నారు. ఇది అంతేకాకుండా ఇది సమస్యల పరిష్కారానికి విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలకు కానీ హామీలకు కానీ ఇదొక సానుకూల స్పందనలుగా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా తొలి అడుగుగా కూడా చెప్తూ ఉన్న పరిస్థితి. అయితే ముందు ముందు ఇంకా చర్చలు జరగాలి. ఇంకా ఎటువంటి అంటే శాంతియుత వాతావరణంలో అంటే సామరస్య వాతావరణంలో చర్చలు ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి చర్చలు అధికారులు కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ మరికొన్ని అంశాలలో చర్చలు జరిగితే కొన్నిటికైనా సరే మరి మార్గం సుగమవుతుంది, కొన్ని విభజన హామీలైనా నెరవేరే అంశం దొరుకుతుందని కూడా ప్రజలంతా భావిస్తున్నారు. అయితే ఈరోజు మొత్తంగా చూసుకుంటే గంట 45 నిమిషాల పాటు జరిగినటువంటి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో తేలిన అంశం ఒకటి ఉంది. అది మంత్రుల కమిటీ ఒకటి, అంతేకాకుండా అధికారుల కమిటీ వేయాలి. ఈ రెండు కమిటీల ద్వారా అపరిష్కృతంగా ఉన్నటువంటి విభజన హామీలను నెరవేర్చుకునే ప్రయత్నం ఇరు రాష్ట్రాలు చేయబోతున్నాయని కూడా ఒక సమాచారం అయితే మనకు అందుతుంది. ఏది ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం తర్వాత నిర్వహించినటువంటి ప్రెస్ మీట్లో మరి ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మంత్రులు పాల్గొన్నారు. వారు చెప్పిన దాని అంశం ప్రకారం అయితే ఎటువంటి అంశానికి కూడా ఇప్పట్లో పరిష్కారం మార్గం రాలేదు, ఈరోజు పరిష్కార మార్గం దొరకలేదని కూడా వారు స్పష్టం చేశారు. ఏదైతే ముందు ముందు కమిటీల ద్వారా కమిటీ వేసి ఆ కమిటీల ద్వారా వచ్చినటువంటి అంశాన్ని ఒక్కొక్కటిగా పరిష్కరించుకుందుకు మాత్రమే తాము ప్రయత్నం చేస్తామని కూడా ఈరోజు స్పష్టం చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇరు రాష్ట్రాలు ముఖ్యమంత్రులు పాల్గొన్నప్పటికీ కూడా ఒక్క అంశానికి కూడా పరిష్కార మార్గం దొరకకపోవడంతో రాష్ట్ర ప్రజలు, ఇరు రాష్ట్రాల తెలుగు ప్రజలకు మాత్రం నిరాశ చెందారని కూడా చెప్తూ ఉన్నారు. చూద్దాం, మరికొన్ని రోజుల్లోనే మరికొన్ని కమిటీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో మరి దీనికి ఒక కొలిక్కి వచ్చే అంశం ఉందా, విభజన హామీలను పరిష్కరించే మార్గం దొరుకుతుందా అని కాలమే నిర్ణయిస్తుంది.